తెస్సలోనికి రాసిన పత్రిక 4వ అధ్యాయం 18వ వాక్యం చూడు. ఒకరినొకరు ఏం చేయాలమ్మాయి? ఆదరించుకోండి. స్తోత్రం చెప్పాలి. హల్లెలూయా. ఎప్పుడు ఆదరించాలి? వ్యాధి వచ్చినప్పుడు, బాధల్లో ఉన్నప్పుడు, నష్టాలు వచ్చినప్పుడు, కష్టములో ఉన్నప్పుడు, అప్పుడు ఆదరించుకోవాలి. అంతే కదా? స్తోత్రం చెప్పాలి. గమనించాలి, పని చేసేటువంటి వాడిని, బాధ్యత వహిస్తున్న వాడికి సానుభూతి తెలియచేసేటువంటి వాడు ఆదరించడము కాదు. చేతనైతే ఎప్పుడంటే వాడిని ఆదరించాలి? వాడు అనారోగ్యముతో ఉన్నప్పుడు, వాడు నిరుత్సాహముతో ఏదో ఒక బలహీనత వచ్చో, ఏదో ఒక అప్పులయ్యో, కుటుంబ సమస్య వచ్చో, అతను కృంగిపోయినప్పుడు అతన్ని ఒక రూపాయి ఇచ్చి ఆదరించు. ఒట్టి మాటలే కాదు ఆదరించడం అంటే. అతన్ని హాస్పిటల్కి తీసుకెళ్ళి ఆదరించు, అతని ధైర్యం చెప్పి ఆదరించు. ఆదరించేటువంటి పద్ధతులు చాలా ఉన్నాయి. స్తోత్రం చెప్పాలి. ఒకరినొకరు ఆదరించుకోండి. ఒక్కొక్కరు ఆదరణ ఔషధములాగా పనిచేస్తుంది, ఔషధములాగా పనిచేస్తుంది. మెడిసిన్ కంటే సూపర్గా పనిచేస్తుంది ఒక్కొక్కరు ఆదరణ. ఒక భర్త కృంగిపోయి అప్పులోడు అడిగి నలిగిపోయి, ఇప్పుడు నేనేం చెప్పాలి, అప్పులోడికి ఏం చెప్పాలి, ఇటు చూడపోతే ఈ సమస్యలు ఉన్నాయి, ఈ అమ్మాయికి ఏమో తెలియదు అప్పులున్న సంగతి అని కృంగిపోయి వేదన చెందుతున్నాడు అనుకోండి. భార్య వచ్చి పక్కన కూర్చొని, ఏంటండి బాధపడుతున్నావేంటి, ఎందుకు అలా బాధపడుతున్నావు? ఏం లేదులే అన్నాడు అనుకోండి. నాకు అర్థమైంది, ఓ 10 లక్షలు అప్పు ఉన్నాయి కదా, సరే పోతే పోయింది, ఇల్లు అమ్ముకుంటాం, ఏమైంది, నువ్వు మనిషి ఉండాలి కదా, మాకు ఇల్లు అమ్ముతాం, ఇది ఒక 15 లక్షలకు పోయిద్ది అనుకో, ఆ 10 లక్షల రూపాయలు అప్పు తీర్చుకుంటాం, 5 లక్షలు పెట్టి ఎక్కడో సాట తేలిగ్గా వచ్చిన దగ్గర ఆ ఊరు బయటకి ఎక్కడికైనా స్థలం కొనుక్కుంటాం, అక్కడేసుకొని ఉంటాం, నువ్వు ఉంటే చాలండి, ఎందుకలా కంగారు పడతావు, ఎందుకలా బీపీ పెంచుకుంటావు, మనం పుడతా తీసుకొచ్చామా? ఆ మాట ఎంత ఎంత బలమిచ్చిందంటే సూపర్ బలమిచ్చింది. అలా కాకుండా ఏం చేసావు, దేనికి పెట్టావు, సావు, నీ బొట్టాడు ఉన్నా ఒకటే పోయినా ఒకటే. ఎందుకంటే చేసినది మరలా తిరిగి తీసుకోలేడు. నువ్వు తిట్టినా, నువ్వు ద్వేషించినా, గాయపరిచినా మన రిటర్న్ రాదది. దానికి పరిష్కారము ఆలోచించి నువ్వు దేవుని బిడ్డవు కాబట్టి వారిని ధైర్యపరచడం. అలాగే భార్య అయితే చాలా తేలిగ్గా ఆదరించబడింది. స్తోత్రం చెప్పాలి.
భర్తకేమో ఇలాంటప్పుడు ఆదరించాలనుకోండి, భార్యనైతే ఆమె కృంగిపోయిద్ది, చిన్నదానికి పెద్దదానికి ఊరికనే కృంగిపోయిద్ది. ఎందుకంటే సూటిపోటి మాటలు వస్తాయి, సూటిపోటి మాటలు వస్తాయి. అత్త నువ్వు లేనప్పుడు సూటిపోటి మాటలు అనొచ్చు, ఆడబిడ్డలు అనొచ్చు, ఇరుగు పొరుగు వారు అనొచ్చు. అప్పుడు ఏ టోట్ టోట్ అనేదానికంటే ఆమెను అర్థం చేసుకొని కొంచెం భుజం మీద చేసి, కొంచెం భుజం మీద చేసుకొని నీ గుండెలు కానిచ్చుకున్నామనుకో, ఆ తల ఏ నేనున్నానుగా పిచ్చిదానా అన్నామనుకోండి, ప్రపంచమే ఆమె కాళ్ళ కింద ఉన్నట్టు ఫీల్ అయిద్ది. అవునా కాదా? పడాలి. మమ్మ అనకపోతే ఎవరంటారు? పడాలి. మా అక్క అనకపోతే ఎవరంటారు నిన్ను? పడాలి. ఉంటే ఉండిపోతే పో, ఎవడరా నువ్వు, నీ దగ్గర ఎందుకు ఉండాలి, అసలు నెమ్మది లేని దగ్గర అనిపిస్తుంది. అమ్మా నేను చెప్పేది నిజమేనా? మీరందరూ ఆడబిడ్డలా? మరి అంత సీరియస్గా ఉన్నారేంటి? అత్తలా? నేను అనేది అత్తలు రాక్షసులని, ఆడబిడ్డలు రాక్షసులని కాదు. ఈమె కూడా కొన్నిసార్లు ఈ కోడలు కూడా అత్తను గాయపరిచిద్ది. ఈ కోడలు కూడా అత్తను లెక్క లేకుండా ఏమంటే గాయపరిచే కోడళ్ళు ఉన్నారు. ఆదరణ అనేటువంటిది ఇంట్లో దొరక్కపోతే చచ్చిపోవాలనిపిస్తుంది. ఎందుకు? మీరు నిజంగా క్రీస్తు యొక్క స్వరూపం మీలోకి వస్తే మీ నోటిలో నుంచి వస్తున్న మాటల ద్వారా ఇతరులకి ఆదరణ కలిగించాలి, ఆదరణ కలిగించాలి. కొంతమంది చుట్టాలు మన ఇంటికి వస్తే ఆదరణ కాదు కదా, నాలుగు గాయాలు చేసి వెళ్తారు. కొంతమంది మనకు ఎదురు పడితే గుండెలు పగిలిపోతాయి, గాయాలు అవుతాయి. కొంతమంది మనకు ఎదురు పడితే, మనకు తటాసించబడితే, వారు మాట వింటే గుండెల్లో ధైర్యం వస్తుంది, యేసయ్య ఎదురొచ్చినట్టు ఉంటుంది. అవునా కాదా? స్తోత్రం చెప్పాలి. వాళ్ళ నోట్లో నుంచి వస్తున్న మాటలు మనకు అంత ఆదరణ కలిగిస్తాయి, అంత ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. కనుక మీరు ఒకరినొకరు ఆదరించుకోండి.